కాల్షియం ఎక్కువ ఉన్న నెంబర్ 1 అంటే పాలు అంటారు మీరు. 100 గ్రాముల పాలల్లో మనకి 120 మిల్లీగ్రాముల కాల్షియమే ఉంటుంది. నేనంటాను నెంబర్ 1 అంటే నువ్వులు. 100 గ్రాముల నువ్వుల్లో 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. కాబట్టి పాల కంటే 13 రెట్లు ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారం నువ్వుల్ని ప్రతినిత్యం పెట్టండి. ఎముక పుష్టికి బ్రహ్మాండమైన ఆహారం నువ్వులు. దోరగా నువ్వులను వేపించి ఖర్జూరం ముద్దతో కాస్త ఉండలు చేసుకు తినండి. లేదా నువ్వులను వేపించి పొడి చేసుకుని కూరల్లో, సలాడ్స్లో, చట్నీల్లో అన్నిట్లో నువ్వుల పొడి వాడండి. చక్కగా ఎముకల బలాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది.